హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో పీసీబీ వాల్ ఎలా క్లీన్ చేసుకోవాలో, దానికి మనం ఏమేమి రిమూవ్ చేయాల్సి ఉంటుంది ఈ వీడియోలో చూద్దాం. పీసీబీ వాల్ క్లీన్గా లేకపోతే ఇంజన్లో ఉన్న ఎక్సెస్ గ్యాస్ ఏదైతే ఉందో అది బయటికి ఎక్కడికి వెళ్ళదు కాబట్టి ఇంజన్ చుట్టూ ఎక్కడెక్కడైతే లీక్ లీక్ అయినట్టయి మనకు ఆయిల్ బయటకు వస్తుంది, లీకేజీ స్టార్ట్ అవుతుంది అన్నట్టు. పీసీబీ వాల్ పర్ఫెక్ట్ ఉన్నట్టయితే ఇంజన్లో ఉన్న excess gas black back compressor అంటారు కదా, బ్యాక్ కంప్రెషర్ ఏదైతే ఉందో దీంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిపోతుంది. ఈ పీసీబీ వాల్ చేసే పని ఏంటంటే వన్ వే. ఇది కంబర్షన్ చాంబర్లో ఏదైతే ఎక్సెస్ గ్యాస్ ప్రొడ్యూస్ అయ్యి కిందికి వస్తుందో ఆయిల్ సంపులకు కానీ ఇంజన్లకు కానీ అది బయటికి వెళ్ళడానికి ఎక్కడికి ఇంకా వేరే దారులు ఉండవు. ఒకటి డిప్స్టిక్, రెండు ఆయిల్ క్యాప్, ఆయిల్ మనం ఫిల్ చేస్తాం కదా ఆ క్యాప్, ఇవి రెండు మాత్రమే హోల్స్ ఉంటాయి. అవి ఓపెన్ చేసినప్పుడు మనకు ఆ ఎక్సెస్ గ్యాస్ బయటకు వచ్చినట్టు చూడవచ్చు, మీరు కనపడుతుంది. ఇవి క్యాప్ బంద్ చేసి ఉన్నప్పుడు అది వే వెళ్ళడానికి వే ఉండాలి కాబట్టి దానికోసమే కంపెనీ పీసీబీ వాల్ పెట్టింది. P C V valve one way. Engine నుండి త్రోటల్ బాడీ ఏదైతే ఉందో త్రోటల్ బాడీలోకి పంపిస్తుంది ఎక్స్ ఎగ్జిస్టింగ్ గ్యాస్. అది ఈరోజు మనం క్లీనింగ్ ఎలా చేసుకోవాలి, క్లీన్గా ఉంటే ఏం బెనిఫిట్స్, క్లీన్గా లేక జామ్ అయినట్టయితే ఏం ప్రాబ్లం అనేది చూద్దాం. ఇది పీసీబీ వాల్. ఇప్పుడు మనం దీన్ని రిమూవ్ చేద్దాం. ఈ పైప్ రిమూవ్ చేయాలంటే దానిపైన ఉన్న ఏదైతే క్లిప్ ఉంటుందో ఆ క్లిప్ని మనం జాగ్రత్తగా రిమూవ్ చేయాలి. ఈ ప్లేస్లోనే మనకు సెన్సార్ కేబుల్స్ ఉంటాయి, ఇంజెక్టర్ కేబుల్స్ ఉంటాయి. జాగ్రత్తగా రిమూవ్ చేయాలి. క్లిప్ రిమూవ్ చేసినాక పైప్ జాగ్రత్తగా ఇప్పాలి. ఇది రబ్బరు. పీసీబీ వాల్ రస్ట్ రాకుండా ఉండడం కోసం రబ్బర్ ఇచ్చింది. ఈ పీసీబీ వాల్ మనం ఓపెన్ చేసుకొని క్లీన్ చేసుకోవాలి.
బాగా ఫోర్స్ పెట్టకూడదు, జాగ్రత్తగా ఇప్పాలి. బాగా ఫోర్స్ పెట్టి ఇప్పినా టైట్ చేసినా కానీ ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. పీసీబీ వాల్ క్లీనింగ్ లేకపోతే మనకు ఇంజన్ చుట్టూ ఇంజన్ ఆయిల్ లీకేజ్ కనబడుతుంది. మనం డిప్ ఆయిల్ లెవెల్ చూసుకోవడానికి డిప్స్టిక్ ఓపెన్ చేసినప్పుడు అందులోకి వెళ్ళి బ్యాక్ కంప్రెషర్ వస్తుంది, అంటే ఎయిర్ మాత్రమే వస్తుంది. పీసీబీ వాల్ రిమూవ్ అయింది చూడండి, ఎంత బ్లాక్ అయిందో ఇది. దీని లోపల ఒక బాల్ లాంటిది ఉంటుంది, అది ఊగాలి ఫ్రీగా, ఊగడం లేదు, అంటే ఊగుతుంది కానీ తక్కువ, సౌండ్ పర్ఫెక్ట్ రావట్లేదు. దీన్ని మనం క్లీన్ చేసుకోవాలంటే త్రోటల్ బాడీ క్లీనర్తో క్లీన్ చేసుకోవాలి, వేరే ఏది వాడకూడదు. త్రోటల్ బాడీ బాడీ క్లీనర్ మనకు ఆఫ్లైన్ మార్కెట్లో కానీ ఆన్లైన్ మార్కెట్లో కానీ అవైలబుల్లో ఉంటుంది. నూట డెబ్బై రూపాయలకు ఒక బాటిల్ ఆన్లైన్లో అమెజాన్లో తెప్పించిన నేను. దీనికి పెట్రోల్ కానీ డీజిల్ కానీ వాడకూడదు. త్రోటల్ బాడీ క్లీనర్తో క్లీన్ చేసినట్టయితే సరిపోతుంది. దీని లోపల త్రోటల్ బాడీ లిక్విడ్ స్ప్రే చేసి అది అటు ఇటు ఊపడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడు దాని లోపల ఉన్న డస్ట్ పార్టికల్ ఏదైతే ఉందో రిమూవ్ అవుతుంది. మీరు ప్లేట్లో చూడవచ్చు ఎంత రెడ్గా వస్తుందో. ఇది వీలైతే మనం ప్రతి సర్వీసింగ్లో అంటే పది పది వేల కిలోమీటర్లకు ఒకసారి సర్వీసింగ్ చేయాలనే కంపెనీ రూల్స్ ఏదైతే ఉందో ప్రతి సర్వీసింగ్లో క్లీన్ చేసుకోవాలి. ఇది లక్ష కిలోమీటర్లు దాటింది అంటే ఇది చోక్ అవ్వడం అంటే బ్లాక్ అయిపోవడం కానీ లేకపోతే పని చేయకపోవడం కానీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అప్పుడు మార్చుకోవాలి. బాగున్నట్టయితే మార్చనక్కర్లేదు. రెగ్యులర్ సర్వీసింగ్లలో క్లీన్ చేసుకుంటూ ఉంటే ఇది డ్యామేజ్ అయ్యే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. క్లీనింగ్ అయినాక సౌండ్ ఏదైతే ఉందో మనకు పర్ఫెక్ట్ వచ్చింది. ఫిట్ చేస్తున్నాం. ఫిట్ చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా చేయాలి, ఫోర్స్గా టైట్ చేయకూడదు.
ఇక్కడ నుండి ఆయిల్ లీక్ అవ్వడం కానీ లేకపోతే వేరే ఛాన్సెస్ ఉండయి. కాబట్టి నార్మల్గా మీరు హ్యాండ్ ఫ్రీగా టైట్ చేసుకుంటే సరిపోద్ది. మీరు ఫోర్స్గా టైట్ చేసినా కూడా మళ్ళీ రిమూవ్ చేసేటప్పుడు రాకపోవచ్చు. మామూలుగా ఫ్రీగా టైట్ చేసుకుంటే సరిపోద్ది. ఫిట్టింగ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏదైతే ఫిట్ చేసినామో అది ఇన్ను. ఇప్పుడు పైప్ పెట్టేది ఏదైతే ఉందో ఇది ఎగ్జాస్ట్, అందులోకి వెళ్ళి ఎక్సెస్ గ్యాస్ ఏదైతే ఉందో ఈ పైప్ ద్వారా ఇంటెక్ మ్యాన్ఫోల్డ్లోకి వెళ్ళిపోతుంది. ఇంటెక్ మ్యాన్ఫోల్డ్లో నుండి అదేంటంటే ఎయిర్ను కంప్రెషన్ చేసి లాగుతుంది కాబట్టి దీంట్లో ఉన్న ఎక్సెస్ గ్యాస్ ఏదైతే ఉందో అటు వెళ్ళిపోతుంది. ఇంటెక్ మ్యాన్ఫోల్డ్ నుండి ఇటు వచ్చే అవకాశం ఉండదు, ఎందుకంటే ఈ P C V valve one way, only బయటికి మాత్రమే పంపిస్తే తప్ప ఇటు లోపలికి తీసుకోదు. ఎలాగో ఇప్పినాం కాబట్టి మనం ట్యాపెట్ కవర్ కూడా క్లీన్గా నీట్గా తుడుచుకుంటే సరిపోద్ది. ఇది ఏదైతే లిక్విడ్ ఉందో ఈ లిక్విడ్ దీని మీద పోస్తున్నా, పోసి కొంచెం క్లీన్ చేస్తే బెటర్ పర్ఫార్మెన్స్ ఉంటుంది. పీసీబీ వాల్ క్లీన్ చేయడానికి మనం ఎయిర్ ఫిల్టర్ ఛాంబర్ ఒకటి ఓపెన్ చేసుకుంటే సరిపోద్ది. ఎయిర్ ఫిల్టర్ ఛాంబర్ ఓపెన్ చేసుకొని సైడ్కి పెట్టుకొని పీసీబీ వాల్ క్లీన్ చేసుకోవచ్చు. పీసీబీ వాల్ క్లీన్ చేసి మళ్ళీ ఎయిర్ ఫిల్టర్ ఛాంబర్ యథావిధిగా ఫిట్ చేసుకొని చాలా సింపుల్, చేసే పని జాగ్రత్తగా చేస్తే సరిపోద్ది. ఈ వీడియో ద్వారా మణికంఠ టీవీ ప్రేక్షకులకు ఉపయోగపడుతుందని మాత్రం చెప్తున్నా. ప్రతి సర్వీసింగ్లో దగ్గరుండి ఇవి మీరు చేపించుకోవచ్చు, లేదా మీరు మీ సొంతగా కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ చాలా సింపుల్ చిన్న చిన్న విషయాలు, చిన్న చిన్న పనులు ఇవి మనమే చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన టూల్ కిట్ ఒకటి ఒకసారి కొనుక్కుంటే సరిపోద్ది.
P C V valve cleaning video ఇది. మన నెక్స్ట్ వీడియో వచ్చేసి త్రోటల్ బాడీ క్లీనింగ్ ఉంటుంది. త్రోటల్ బాడీ ఎలా క్లీన్ చేసుకోవాలో ఆ వీడియోలో చూపిస్తాను మీకు. పీసీవీ వాల్ వల్ల ఉపయోగాలు ఏంటి అనేది ఇందాక మనం మాట్లాడుకున్నాం. అది క్లీన్గా లేకపోయినట్టయితే కంబర్షన్ చాంబర్లో ఎక్సెస్ గ్యాస్ ఏదైతే ఉందో అది ఆయిల్ సంప్లోకి పోతుంది, ఇంజన్లోకి పోతుంది. కాబట్టి అది బయటికి వెళ్ళడానికి దారి ఉండకపోతే ఎక్కడెక్కడైతే మనకు ప్యాకింగ్ సీలింగ్ ప్యాకింగ్లు ఉంటాయో ప్యాకింగ్ల దగ్గర లీకేజ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. క్రాంక్ షాఫ్ట్కు ఓవర్ రింగ్ ఉంటుంది రబ్బరు, అక్కడికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. హెడ్ గ్యాస్ కిట్కి గ్యాస్ కిట్ ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళి ఆయిల్ లీక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ట్యాపెట్ కవర్ ట్యాపెట్ కవర్ కాడ రబ్బర్ ఓవర్ రింగ్ ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది. అది పర్ఫెక్ట్గా పనిచేసినట్టయితే ఎక్కడికి వెళ్ళి మీకు లీకేజ్ అయ్యే అవకాశాలు ఉండవు. మీరు మీ బండ్లకు చూడండి, ట్యాపెట్ కవర్ కాడ కానీ ఎక్కడనన్నా కానీ ఆయిల్ లీక్ అయినట్టు అక్కడ తేమ తేమగా ఉన్నట్టు బ్లాక్గా ఉన్నట్టు కనపడుతుంది. అంటే మీ పీసీబీ వాల్ జామ్ అయినట్టు. పీసీబీ వాల్ క్లీన్ ఉన్నట్టయితే ఆ పరిస్థితి ఉండదు. ఫిట్టింగ్ అయిపోయింది మనది ఫైనల్. ఎక్సలేటర్ కేబుల్ ఫిట్ చేస్తున్నాం. జాగ్రత్తగా ఏమేమి రిమూవ్ చేసిండ్రో అవన్నీ ఒక దగ్గర పెట్టుకుంటే మీరు ఫిట్ చేసే టైంలో ఏమన్నా మిగిలిపోయినాయా ఏందనేది తెలుస్తుంది. అన్నీ ఒక దగ్గర ఉంటే ఫిట్ చేసేటప్పుడు సరే మళ్ళీ జాగ్రత్తగా చూసుకొని ఫిట్టింగ్ చేయండి. మన next video throttle body cleaning. Thank you for watching Manikanta T V.